BG భక్తి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ముఖ్య గమనిక ఏమనగా, ఈ నెల 15వ తేదీ శ్రావణమాసం నాలుగో శుక్రవారం సందర్భంగా సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో స్థానిక శివాలయంలో సాయంత్రం 5 గంటలకు అన్నపూర్ణాదేవి అమ్మవారికి పంచామృతాభిషేకం, లలిత సహస్రనామ కుంకుమార్చన జరుగును. కావున భక్తులు సకాలంలో వచ్చి అమ్మవార్లను దర్శించి తీర్థప్రసాదాలు అందుకోవాల్సిందిగా కోరడమైనది. అన్నమయ్య జిల్లా పెద్ద తిప్పసముద్రం స్థానిక శివాలయంలో సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో సోమవారం శివలింగమునకు పంచామృతాభిషేకం, ఏకవార రుద్రాభిషేకం నిర్వహించారు. స్వామివారికి సుందరంగా అలంకరించి పంచహారతి, సప్తహారతి, నక్షత్రహారతి, మహామంగళారతి అనంతరం భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు అందుకుని అల్పాహారం అందుకున్నారు.
ఇంద్రాయ సహవేతు నామ్నే స్వాతన్మిత్రాయ వరుణాయ వాయువే బృహస్పతయే మాధోపాలమాదాభ్యः శర్కరయా స్నపయామి, శర్కరయా స్నపయామి. అఘోరేభ్యో తఘోరేభ్యో అఘోరఘోరధరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపే. బృహస్పతి ప్రదోస్థానామంతుమాస నారికేల ఫలోదకస్నానం సమర్పయామి. నారికేల ఫలోదకస్నానం సమర్పయామి. ఓం యః పరమేత్య పుష్యతి విశ్వమానుషో బాహ్యా అమదాధమాద్యం త్వయా ఆయుజ సంస్కృతేన సహస్రా సహస్రత మన్యురింద్రో మన్యురేవా సదేవో మన్యుర్హోత వరుణో జాతవేద ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద ఇతి పుష్పో సవితామగత్తం భాగం చక్రమేమహే తత్స్వర్ణకం హిరణ్యం భవేత్ తత్స్వర్ణం హిరణ్యం దదాతి ఇది సువర్ణోదకస్నానం సమర్పయామి. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాంకరేష్ణీం ఈశ్వరీం సర్వభూతానాం తామివ ముపయేస్యం ఇది గంధోదకస్నానం సమర్పయామి. ఓం భానో మహాంతమతమానో మానస్తోకేతనయే మాన ఆయుష్మానో గోషమానో అశ్వే సురీర్ష వీరాన్ మానో రుద్రమధుసతమసా విధేమతే ఇది భస్మోదకస్నానం సమర్పయామి. ఓం అతిథేవా గంధర్వా మనుష్యాः పితరోస్రస్తేషాం సర్వభూతానాం మాతా మేది మాతా మయి సావిత్రే ఇది హరిద్వారస్నానం సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. కుంకుమోదక స్నానం సమర్పయామి. మానో మహాంతముతమానో అర్భకం మానవక్షంతముతమానవక్షితం మానో మదిపితరం మోదమానం ప్రియామానస్తనువో. రుద్రాయ నమః కాలాయ నమః ఫలవితరణాయ నమో ఫలవికరణాయ నమో ఫలాయ నమో ఫలప్రవర్ధనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. శ్రీ విరూపాక్షేశ్వర స్వామి దేవతాభ్యా నమః. పంచామృతస్నానంతరం కర్పూరమంగళనీరాజనం దర్శయామి. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపాణినే నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శిబివిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయాంగకాయ నమః. ఓం వృషాంకాయ నమః. ఓం వృషభారూఢాయ నమః. ఓం భస్మోద్ధూలిత విగ్రహాయ నమః. ఓం సామప్రియాయ నమః. ఓం సర్వమయాయ నమః. ఓం త్రయోమూర్తయే నమః. ఓం అనీశ్వరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం కృత్తివాససే నమః. ఓం పురారాతయే నమః. ఓం భగవతే నమః. ఓం ప్రమథాధిపాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం సూక్ష్మతనవే నమః. ఓం జగద్వామినే నమః. ఓం జగద్గురువే నమః. ఓం ఓమకేశాయ నమః. ఓం మహాసేనజనకాయ నమః. ఓం గుణాయ నమః. ఓం పశుపతయే నమః. ఓం దేవాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం హరయే నమః. ఓం పోషదంతవిధే నమః. ఓం అవ్యగ్రాయ నమః. ఓం దక్షాధ్వరహరాయ నమః. ఓం హరాయ నమః. ఓం భగనేత్రవిధే నమః. ఓం అవ్యక్తాయ నమః. అఖిలాద్భుత సంయుక్తం ధూపోయం ప్రతిగచ్చతాం. ధూపమాఘ్రాపయామి. త్రివర్తి సంయుక్తం మయా శోభితం మయా గృహాణమంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహం భక్త్వా దీపం ప్రయచ్ఛామి.
దేవాయ పరమాత్మ శృణోతు సపంచభూతో భవతు పంచభూతో హవైనామైషः తం వా ఏతకం పంచభూతకం తం తం పంచభూతేభ్యాచక్షతే పరోక్షేణ సప్తభూతో భవతు సప్తభూతో హవైనామైషः తం వా ఏతకం సప్తభూతకం తం తం సప్తభూతేభ్యాచక్షతే పరోక్షేణ పరోక్షభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. వామదేవాయ నమః.
వస్తాను పక్క అన్నీ ముందు అయిందమ్మా. దండం పెట్టుకొని పక్క జరుపుకోండి. మంగళ తీసుకోండి. భయం తాగుంది వెనకాల రాలే. మంగళ తీసినారయ్యా. వస్తాను వస్తాను.
కళ్యాణం చూతమురారండి, శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి, శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతమురారండి. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి లక్ష్మీవాణి ప్రమద గణములు నందికేశులు నందికేశులు శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి ప్రమద గణములు నందికేశులు శ్రీశైలేశుని కళ్యాణానికి శ్రీశైలేశుని కళ్యాణానికి మునులు సురలు కిన్నెరలతిథులు కళ్యాణం చూతమురారండి. శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. శివుడే పతి అని వేడిన తల్లి, వేడిన తల్లి, శ్రీ భ్రమరాంబ మమతల మల్లి, మమతల మల్లి. శివుడే పతి అని వేడిన తల్లి, శ్రీ భ్రమరాంబ మమతల మల్లి. ఆదిదేవుని పతిగా పొందిన, ఆదిదేవుని పతిగా పొందిన ఐగిరి నందిని అఖిలాండేశ్వరి కళ్యాణం చూతమురారండి. శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. నీలకంఠుని కరముల తాకి, కరముల తాకి, శ్రీ భ్రమరాంబ గళమున మెరిసి, గళమున మెరిసి, నీలకంఠుని కళ్యాణం చూతమురారండి. శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతమురారండి. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి, లక్ష్మీవాణి, ప్రమద గణములు.